శ్రీమాత్రే నమః. Welcome to it's me bhavanishankar. మనకి దుర్గా నవరాత్రులు వచ్చేస్తున్నాయి కదండి. సో ఈ వీడియోలో మనము దుర్గా నవరాత్రులు తేలికగా ఎలా చేసుకోవాలో నేను మీకు చెప్పబోతున్నాను. అయితే అందరూ అమ్మవారికి కలశం అఖండ దీపం పెట్టుకొని పూజించుకుంటారు. మనం కలశం అఖండ దీపం లేకుండా ఎలా తేలికగా పూజ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. మనము ఈశాన్య వైపున ఇలా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని ఎర్ర రంగు వస్త్రాన్ని పరిచి 3 కానీ 5 కానీ పిడికెల బియ్యం పోసుకోవాలండి. పీఠం మీద ఏర్పాటు చేసుకోవాలి. పసుపు కుంకుమతో పీఠాన్ని అలంకరించుకొని అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని పీఠాన్ని అయితే అలంకరించుకోవాలి. మీరు పూజ గదిలో కూడా ప్లేస్ ఉంటే చేసుకోవచ్చండి. ఇక అమ్మవారి విషయానికి వస్తే మీ ఇంట్లో ఏదైనా సరే లలితామాత ఫోటో కానీ, మహాలక్ష్మి ఫోటో కానీ, కనకదుర్గ ఫోటో కానీ ఉంటే మీరు ఆ ఫోటోని పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా దుర్గామాతదే పెట్టుకోవాలని ఏమీ లేదండి. అమ్మవారు ప్రతి స్వరూపంలో అమ్మవారు ఉంటారు. ఏ అమ్మవార్లైనా అమ్మవారి అవతారాలు మాత్రమే. మీరు ఏ ఫోటో అయినా కానీ పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను అమ్మవారి ఫోటోకి పసుపు కుంకుమతో గంధంతో ఇలా బొట్లు పెట్టుకొని అలంకరించుకొని అమ్మవారిని అయితే అలంకరించుకుంటున్నాను. ఇక నియమాలకు వస్తే ఈ దేవీ నవరాత్రుల్లో మనము అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలిచినట్టయితే మనకి అమ్మవారు కనక వర్షం కురిపిస్తుందండి. కనక వర్షమే కాదు, ఆయురారోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కూడా ప్రసాదిస్తుంది. అమ్మవారికి ఈ దేవీ నవరాత్రులు అంటే చాలా చాలా ఇష్టం అండి. చాలా ప్రత్యేకమైనవి ఈ దేవీ నవరాత్రులు. మనము ఈ దేవీ నవరాత్రులలో మన ఇల్లు అంతా కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా అమ్మవారిని పెట్టుకున్న పీఠం ఏర్పాటు చేసుకున్న గదిని మాత్రం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎలాంటి దుర్వాసన లేకుండా ఎప్పుడు సుగంధ జలాలతోని పరిమళాలతోని వెదజల్లుతూ ఉండేటట్టు మన ఇల్లునైతే చూసుకోవాలి. ఎక్కడికక్కడ వస్తువులన్నీ కూడా నీట్గా సర్ది పెట్టుకొని మాసిన బట్టలు ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోకుండా చూసుకోవాలి. ఇక మనం కూడా ఆడవాళ్ళు చీర ధరించి నుదుటిన కుంకుమ ధరించి పువ్వులు పసుపు గాజులు చేతికి నిండుగా వేసుకొని మంచిగా అందంగా అలంకరించుకోవాలి. మనల్ని చూస్తే సాక్షాత్తు ఆ జగన్మాతను చూసినట్టే ఉండాలండి. లక్ష్మీ కళగా ఉండాలి. ఇంకా నియమాలకు వస్తే మనము ఒంటిపూట భోజనం చేసుకోవచ్చు. వీలైతే మీకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అని అనుకుంటే రాత్రి వేళ మీరు అల్పాహారం తీసుకోవచ్చు, పండ్లు పాలు తీసుకోవచ్చు, లేదా మీరు ఏదైనా సరే టిఫిన్ కూడా చేయవచ్చండి. ఇక మనము ఖచ్చితంగా ఈ 9 రోజులు నేల మీద పడుకోవాలి, చాప వేసుకొని పడుకోవాలి. ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళైతే మీరు మంచం మీద పడుకోవచ్చు, కానీ ఎక్కువ మట్టుకైతే నేల మీద పడుకునేటట్టుగానే చూసుకోండి, చాలా శ్రేయస్కరం. ఇక అమ్మవారి విషయానికి వస్తే అమ్మవారు మనకు ఈ నవరాత్రుల్లో 11 రోజులు దర్శనం ఇవ్వనున్నారు. 11 అవతారాలలో దర్శనం ఇవ్వనున్నారండి. మనకు ఈ దేవి నవరాత్రులు 11 రోజులు వచ్చాయి. అమ్మవారికి ప్రతిరోజు కూడా మార్నింగ్ పూట మీరు అమ్మవారికి నిత్య దీపారాధన చేసుకొని ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ సమర్పించుకోవచ్చు, పండ్లు ఫలాలు. రాత్రికి మాత్రం బియ్యంతో కూడినది, బెల్లంతో కూడిన naivedyalu అయితే కంపల్సరీగా చేసి పెట్టుకోవాలండి. నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యం అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి. మీకు తోచినన్ని naivedyalu చేసి పెట్టుకోవచ్చు. ఇంకా వెల్లుల్లి, ఉల్లిగడ్డ వాడకపోవడమే మంచిదండి. చాలా మటుకి నవరాత్రులలో వెల్లుల్లి వాడొద్దనే చెప్తారు. సో అట్లా వాడకుండా అమ్మవారికి మనం పెట్టుకోవాలి. మాంసాహారం భుజించకూడదు, బ్రహ్మచార్యం పాటించాలి. ఇంకా అమ్మవారికి ప్రతిరోజు కూడా ప్రతిదీ కూడా బుక్లో ఉంటుంది అష్టోత్తరం. ఏ రోజుకి ఆ రోజు అమ్మవారి అవతారాలను చూసుకొని మనం ఆ అష్టోత్తరాలు అనేది చదువుకోవాలి. కుంకుమార్చన చేసుకుంటే ఇంకా బాగా మంచిదండి. ఇక మనం ఇక్కడైతే పీఠం మీద అమ్మవారిని ఇలా పసుపు కుంకుమలతోని అలంకరించుకొని అటువైపు ఇటువైపు పసుపు కుంకుమ పెట్టుకొని, అమ్మవారికి చాలా ఇష్టం కదా పసుపు కుంకుమ అంటే, ఇంకా పసుపు కుంకుమ పెట్టుకుందాము. అమ్మవారిని పువ్వులతోని అలంకరించుకోవాలి. ముఖ్యంగా ఎరుపు రంగు పువ్వులను అమ్మవారికి సమర్పించాలండి, చాలా మంచిది. అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులు అంటే చాలా ఇష్టము. ఇక దీపారాధన కోసం కుందులు ఇక్కడ పెట్టుకున్నాను నేను. ఇంకా ముఖ్యంగా మనము దేవి ఆరాధనలో భక్తి శ్రద్ధలతో కొలిచినట్టయితే మనకు ఆ అమ్మవారు అష్టైశ్వర్యాలు ప్రసాదించడంలో ఎలాంటి సందేహం లేదండి. ఎంత నిష్టంగా చేస్తే అమ్మవారి అనుగ్రహం మనకు అంత నిష్టంగా వస్తుందన్నమాట. ఇక ఇక్కడ మనము ముందుగా గణపతిని ఏర్పాటు చేసుకోవాలి. ఏ పూజ అయినా ఏ వ్రతమైనా మనము గణపతిని ఏర్పాటు చేసుకుంటాం కదా. ఇంకా ఇక్కడైతే మీ దగ్గర ఇట్లా విగ్రహం కానీ వెండి విగ్రహం కానీ ఏదైనా సరే గణపతి విగ్రహం ఉంటే పెట్టుకోండి. ఇక్కడ కనకదుర్గ భవానీ మాత విగ్రహం పెట్టుకుంటున్నాను. ఉన్నా సరే లేకపోయినా సరే నా దగ్గర శ్రీచక్రం ఉంది. అమ్మవారిని శ్రీచక్రం మీద విగ్రహం అనేది పెట్టుకున్నాను అనమాట. అభిషేకం చేసుకోండి. అభిషేకం చేసుకొని అమ్మవారిని ప్రతిష్ఠించుకోవాలి. ఇక అమ్మవారికి ప్రతినిత్యం కూడా కుంకుమార్చన అనేది సాయంత్రం పూట చేయాలి. ఇక్కడ ఈశాన్యం వైపు ఒక చెంబులో జలం పోసుకొని అందులో జవ్వాదు, పచ్చకర్పూరం, గంధము, పసుపు, కుంకుమ, అక్షింతలు, కాయిన్ వేసుకొని పెట్టుకోవాలి. ఈ జలాన్ని ప్రతిరోజు కూడా మనము ఆ జలాన్ని మారుస్తూ ఇంట్లో చల్లుకుంటూ మార్చుకోవాలండి. మనం మార్నింగ్ పూట పూజ చేస్తాం కదా, అప్పుడు ఆ జలాన్ని మార్చుకొని అక్కడ పెట్టుకోవాలి ప్రతిరోజు కూడా. ఇక దీపారాధన అయితే ఇక్కడ నేను చేసేస్తున్నాను. అమ్మవారిని ముందుగా మనం విఘ్నేశ్వరుని పూజ చేద్దాము. ఇంకా విఘ్నేశ్వరుని పూజ చేసే ముందండి మనము పసుపు గౌరమ్మని చేసే ఆనవాయితీ అందరికీ ఉంటుంది. సో మీకు ఎలా పసుపు గౌరమ్మని చేసే ఆనవాయితీ ఉందో మీరు అలా చేసుకోండి. మా ఆనవాయితీలో అయితే మేము గౌరమ్మను చేసుకుంటాము. ఈ విధంగా 3 అనమాట, 2 చేసి ఒక గౌరీమాతను అనేది చేస్తాము. ఈ విధంగానైతే నేను చేసుకుంటున్నాను. చూడండి ఒకసారి. వినాయకుని పూజ చేసేటప్పుడు వినాయకునికి మనకు బుక్కులో పంచోపచార పూజలన్నిటి కూడా ఉంటాయండి, క్లియర్గా రాసి ఉంటాయి. మీరు ఆ పంచోపచార పూజలన్నీ చేసుకోండి వినాయకునికి. అష్టోత్తర శతనామావళి కూడా చేసుకుంటే మంచిది వినాయకునికి. ముందుగా ఎలాంటి విఘ్నాలు లేకుండా ఆ స్వామివారిని మనం భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటే మనకు ఈ దేవి నవరాత్రులో ఎలాంటి ఆటంకం లేకుండా ఆ స్వామివారు మనని ముందుకు తీసుకెళ్తారనమాట. అందుకనే మనం వినాయకుడిని పూజ చేస్తాము. ఈ విషయం అందరికీ తెలిసిందే, కానీ నేను ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటారని చెప్పేసి చెప్తున్నాను. ఇలా అండి, నేను మా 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 దాంట్లో అయితే ఇలా చేసుకుంటారు వినాయకుడిని. సో ఇలా గణపతిని పసుపు గౌరీ మాతను చేసుకొని స్వామివారిని ఇలా అయితే పెట్టేసుకోవాలి. ఇంకొకటి ముఖ్యమైన నియమం అండి, మనము దేవి నవరాత్రిలో అమ్మవారికి లలితా సహస్రనామం అనేది తప్పకుండా చదువుకోవాలి. ఆ లలితామాత సాత్విక దేవత కాదండి, ఆమె శక్తి మాతని. మీరు ఈ దేవి నవరాత్రిలో అమ్మవారిని కనుక లలితా సహస్రనామం కనుక చదువుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు అనేది మీరు చూస్తారు. ఖచ్చితంగా లలితా సహస్రనామం అనేది చదువుకోండి. దుర్గా అష్టకం, దుర్గా ఆపదుద్గార స్తోత్రము ఇవన్నీ కూడా మనం ప్రతినిత్యం కూడా మన ఇంట్లో చదువుతూ ఉండాలి. ఒకవేళ చదవడానికి రాకపోతే మనకు టీవీలో కానీ యూట్యూబ్లో కానీ మనకు ఇవన్నీ స్తోత్రాలన్నీ కూడా ఉంటాయి కదా. ప్రతినిత్యం కూడా అమ్మవారి భజనలతోని, నామాలతోని, పాటలతోని ఉంటే మన ఇంట్లో వచ్చే పాజిటివ్ ఎనర్జీ అది వేరే ఉంటుందండి ఖచ్చితంగా. కానీ ఇంట్లో మాత్రము నాన్ వెజ్ మాత్రం అస్సలు వండకూడదు. మేము ఒక్క పొద్దుంటున్నాం కదా, వేరే వాళ్ళు తినవచ్చా అంటే అస్సలు తినకూడదండి. అమ్మవారిని ఒకసారి పెట్టిన తర్వాత ఉన్న వాళ్ళు కూడా ఉండాలి, ఇంట్లో వాళ్ళు కూడా ఖచ్చితంగా ఉండాలి. పెట్టుకొని అమ్మవారి పీఠం ఏర్పాటు చేసుకున్న తర్వాత నాన్ వెజ్ అనేది ఆ ఇంట్లో మాత్రం ఖచ్చితంగా వండకూడదు, ఎవరు కూడా తినకూడదండి. ఇలాంటి నియమాలు మనం పాటిస్తేనే అమ్మవారి పీఠాన్ని ఏర్పాటు చేసుకొని అమ్మవారికి 9 రోజులు కూడా నిష్టగా పూజ చేసుకోవాలి. లేనిచో అది మంచిది కాదు. సో నాన్ వెజ్ తినకుండా ఉండడమే మంచిదండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చెప్పండి, నచ్చ చెప్పి మీరు చేసుకోవడం మంచిది. ఇంకా ఇక్కడ మనం విఘ్నేశ్వరుని అయితే ఇలా పెట్టుకున్నాం కదా, మనము ఇంకా వస్త్రాన్ని సమర్పిద్దామండి. ఖచ్చితంగా వినాయకునికి ఇలా వస్త్రం, పత్తితో చేసిన వస్త్రాన్ని సమర్పించాలి స్వామివారికి. చూడండి, ఇలాగా పత్తితోని వస్త్రాన్ని సమర్పిస్తున్నాను.
వినాయకుడు గౌరీమాత తనయుడు కదండి. వాళ్ళ అమ్మకు మనం చేసే ఈ నవరాత్రులు స్వామివారు కూడా ఖచ్చితంగా మనం వినాయకుడిని పూజిస్తే మనకు ఏ ఆటంకం లేకుండా ముందుకు తీసుకెళ్తారు 9 రోజులు కూడా. ఇంకా అమ్మవారిని మనము పూలతోనే అలంకరించుకుందాము. మన దగ్గర ఎక్కువ పువ్వులు ఉండాలి అని ఏమీ లేదండి. ప్రతిరోజు కూడా మన శక్తి కొలదిగా మనం పెట్టుకోవాలి. ఆర్భాటాలు లేకుండా ప్రశాంతంగా చేసుకునే పూజ అది చాలా చాలా ముఖ్యమండి. మనము అమ్మకి మనం భక్తితోని చేసుకోవాలి, భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. పువ్వులు లేకున్నా అవి లేకున్నా అవి కాదండి, అమ్మ మన భక్తే చూస్తారు. ఇట్లా మనకు ఉన్న పువ్వులతోనే ఇట్లా మొత్తం కూడా అమ్మవారికి మనం సమర్పించాలి. ప్రతి పువ్వు సమర్పించేటప్పుడు కూడా అమ్మవారి నామాన్ని సమర్పించుకోండి. శ్రీమాత్రే నమః అనే నామాన్ని జపిస్తూ ప్రతి పుష్పం కూడా పెడితే మనకు చాలా మంచిది. ప్రత్యేకంగా శ్రీమాత్రే అనే నామం అయితే జపిస్తూ ఉండండి. ఈ 9 రోజులు కూడా మీకు విశేష ఫలితాన్ని ఇస్తాయి. మీరు ఏదైనా సంకల్పం చెప్పుకొని మీరు మొదలు పెడుతున్నారు ఈ నవరాత్రులు అంటే గనక మీరు ఖచ్చితంగా అమ్మవారి దగ్గర సంకల్పం తీసుకొని ఆ కోరికను ప్రతిరోజు అమ్మవారి పాదాల దగ్గర మీరు చెప్పుకోండి. ఆ కోరికని ఖచ్చితంగా ఆ కోరిక అనేది నెరవేరుతుంది. ఇంకొకటి, మనకున్న ఏదైనా సరే ఆరోగ్య సమస్యలైనా కానీ ఈ నవరాత్రుల్లో ధ్వంసమైపోతాయండి. లోపల నుంచి మనకి కుండలి శక్తి అనేది జాగృతి అవుతుంది. సో ఖచ్చితంగా ఈ నవరాత్రులు మాత్రం మిస్ కావద్దు, ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాలి. ఇక్కడ పువ్వులు పుష్పాలన్నీ కూడా సమర్పించుకున్నాం కదా అమ్మవారికి. ఇక్కడ మనము గణపతికి కూడా పూజ చేసుకుందాము. మీకు వచ్చిన అష్టోత్తరాలు బుక్లో ఉంటాయి కదా, పసుపుతోని కుంకుమతోని అక్షింతలతోని గంధం సమర్పయామి అని ఒక పుష్పం పెట్టండి. పంచోపచార పూజ మనకి బుక్లో లభిస్తుంది, మీరు అది చూసుకుంటూ చేసుకోండి. ఒకవేళ మీకు చదవడానికి రాకపోతే ఓం గణ్ గణపతాయే నమః, ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవ సర్వకార్యేషు సర్వదా అని ఈ మంత్రం కూడా మీరు చెప్పుకొని పూజ చేసుకోవచ్చు. స్వామివారికి పసుపు కుంకుమ అక్షింతలు గంధం సమర్పయామని స్వామివారికి నైవేద్యం ధూపం అన్నీ కూడా సమర్పించుకోండి. ఇక ఇక్కడ విఘ్నేశ్వరుని పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి మనము కుంకుమార్చన చేసుకోవాలి. ప్రతినిత్యం కూడా సాయంత్రం వేళల కుంకుమార్చన చేసుకోండి. విఘ్నేశ్వరునికి ఇక్కడ మనం తాంబూలం సమర్పిద్దాము. తాంబూలం సమర్పించినాక ధూపం దీపం తాంబూలం నైవేద్యం, మీరు ఏదైతే నైవేద్యం చేశారో ఆ నైవేద్యాన్ని అయితే సమర్పించేస్తే విఘ్నేశ్వరి పూజ అయిపోతుంది.
అయిపోయిన తర్వాత అమ్మవారికి మనం పూజ స్టార్ట్ చేసుకుందాం. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, తాంబూలము మనము మొదటి రోజు పీఠం ఏర్పాటు చేసుకున్న రోజు పెట్టుకుంటే చాలు, ప్రతినిత్యం కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. రోజు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వినాయకుని పూజ మనము పీఠం ఏర్పాటు చేసుకున్న మొదటి రోజు చేసుకోవాలి. పీఠం ఒకసారి ఏర్పాటు చేసుకున్న తర్వాత 9 రోజులు కూడా ఆ పీఠాన్ని మాత్రం కదపకూడదండి. మనం ఉద్వాసన చెప్పినప్పుడే మనము పీఠాన్ని అనేది కదిపేది ఉంటుంది. విగ్రహం కానీ అమ్మవారి ఫోటో కానీ అసలు కదపొద్దు. ఇంకొకటి, అమ్మవారికి మనము నిమ్మకాయల దండ అనేది కూడా సమర్పించుకోవాలండి. విశేషంగా ఈ నవరాత్రులలో 2 రోజులకు ఒకసారి నిమ్మకాయల దండ అనేది సమర్పించుకొని మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ నిమ్మకాయలు నీళ్ళు కానీ తాగవచ్చు. మీకు ఇట్లా ఇప్పుడు వినాయకుని పూజ అయిపోయినాక ఈ బుక్ దొరుకుతుందండి, దేవి నవరాత్రుల బుక్. చాలా ఈజీగా ఉంటుంది మీకు. ఈ నవరాత్రుల బుక్లో మీకు ప్రతిదీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. 9 అమ్మవార్లది చూసారు కదా, 9 రూపాలు, 9 అవతారాలు ఉన్న అమ్మవారికి. ఒక్కొక్క రోజు ఏ ఏ అష్టోత్తరం చదువుకోవాలి, ఏ ఏ నామాలు స్మరించుకోవాలి ఈ బుక్లో అనేది రాసి ఉంది. ఇక్కడ నేను కంకణము తోరణం అంటారు, కంకణం అని కూడా అంటారు. 9 దారాలు వరుసలు అండి, ఒక దారాన్ని తీసుకొని 9 వరుసలుగా చేసుకొని కంకణాన్ని అయితే కట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మనం సంకల్పం చెప్పుకోవాలి. విఘ్నేశ్వరుని పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇలా అమ్మవారికి మనం తోరణం అనేది కట్టుకొని మనకి ఏదైనా సరే 9 రోజులు కూడా ఈ కంకణాన్ని తీయకూడదు, ఉద్వాసన చెప్పేటప్పుడే తీయాలి. మన పూజ అనేది కంప్లీట్ అయిపోతున్నట్టు. ఖచ్చితంగా ఈ తోరణాన్ని కట్టుకొని మనకు ఆరోగ్య భాగ్యాలను ప్రసాదిస్తుంది కనకదుర్గా భవాని. ఇట్లా తోరణం కట్టుకొని అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మీరు తమలపాకు పెట్టుకోవచ్చు, మామిడాకు పెట్టుకోవచ్చు, పసుపు కొమ్మను కూడా కట్టుకోవచ్చు అండి, మీకు వీలుని బట్టి. ఇక్కడ అమ్మవారి దగ్గర పెట్టుకొని మనం సంకల్పం చెప్పుకుందాము. మీకు ఏదైనా మనసులో కోరిక ఉంటే ఇప్పుడే చెప్పుకోండి. సంకల్పం చెప్పుకొని మీకు కోరికను చెప్పుకొని, అది కూడా మనకి నిస్వార్థమైన కోరిక అయితే మాత్రమే నెరవేరుతుందండి. స్వార్థం లేని కోరిక అమ్మవారికి ఎప్పుడు కూడా స్వార్థం లేని కోరిక అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తుంది. సో మీకు మనసులో ఎలాంటి కోరిక అయినా సరే అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇంకా అమ్మవారికి పసుపు కుంకుమ ఆ తోరణం మీద వేసి పుష్పాలు సమర్పించి అమ్మవారిని సంకల్పం చెప్పుకొని మీరు ఆ తోరణాన్ని ధరించండి. తోరణము ధరించిన తర్వాత 9 రోజులు కూడా తీయొద్దు. ఒకవేళ ఆకు ఊడిపోయినా కానీ పర్లేదు, కానీ ఆ దారం ఉంటుంది కదా, అట్లనే ఉంచుకోండి. మనం ఉద్వాసన చెప్పిన తర్వాతనే ఆ తోరణాన్ని అనేది విప్పి తులసి చెట్లో కానీ ఎక్కడైనా సరే చెట్ల మొదట్లో కానీ వేసేయవచ్చు తీసేసిన తర్వాత.
తోరణం అనేది కంపల్సరీ అండి, చాలా మంచిది మనకు. ఒక ఏంటంటే మనకు ఆ తోరణం అనేది ఒక శక్తిని ప్రసాదిస్తుంది అమ్మవారి పూజను చేసేది మనకి ప్రతినిత్యం కూడా. తోరణానికి చాలా పెద్ద స్టోరీ ఉంటుందండి, నేను ఎప్పుడన్నా మీకు వివరిస్తాను తోరణం ఎందుకు కట్టుకోవాలి అనేది. ఇట్లా పుష్పాలతోని అమ్మవారిని వేడుకొని తోరణం అనేది అమ్మవారి పాదాల దగ్గర పెట్టుకున్నాం కదా, ఇంకా సంకల్పం చెప్పుకొని ఆచమనం చేసుకొని ఆ తోరణాన్ని అనేది మనం ధరించుకోవాలి. 9 రోజులు అమ్మవారు దర్శనం ఇస్తారు కదా, మీకు వీలైతే మీకు దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికి కూడా వెళ్ళొచ్చండి మీరు. చాలా మంచి భజనలు అవన్నీ అవుతుంటాయి కదా, మనకు చాలా మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది వస్తుంది. సో నేనైతే ఇక్కడ తోరణాన్ని ధరిస్తున్నాను, మీకు చూపిస్తున్నాను తోరణం ఇలా ధరించాలని చెప్పేసి. ఇంకా మనము ముఖ్యంగా పాటించవలసిన నియమం ఏంటంటే, ఈ 9 రోజులు కూడా మనము చెప్పులు మాత్రం వేసుకోవద్దు. బయటికి వెళ్ళినా కానీ అస్సలు కూడా చెప్పులు అనేది ధరించకూడదండి. ఈ నియమం పాటిస్తే చాలా ఫలితం ఉంటుంది మనకు. మీరు చూసారా, చాలామంది భవానీ మాలలు వేసుకున్న వారే కానీ చాలా నియమాలు, కఠిన నియమాలు ఉంటాయి. మనం ఇంట్లో గృహిణులు చేస్తే మాత్రం ఈ కొన్ని నియమాలైనా ఖచ్చితంగా పాటించాలి. చెప్పులు వేసుకోకుండా అమ్మవారికి తాంబూలం సమర్పించుకోవాలి. ఇంకా తర్వాత గవ్వలతోని తామర గింజలు, ఈ పూర్ణ ఫలాలు అంటారండి, వీటితోని కూడా మనము పూజ చేసుకోవచ్చు. అష్టోత్తర శతనామావళి చదువుతూ ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించుకుంటే లక్ష్మీ కటాక్షం అనేది ప్రసాదిస్తుంది. తాంబూలం సమర్పిస్తున్నాను. నవరాత్రుల్లో మీకు ఒక రహస్యం ఇంకొకటి ఏంటంటే చాలామందికి తెలియనిది, లక్ష్మీ కటాక్షం అనేది చాలా వస్తుందండి అమ్మవారికి. Durga Mata అమ్మవారికి నవగ్రహాలను ఆమె ఆభరణాలుగా ధరిస్తారండి. అందుకని నవగ్రహ దోషాలు ఉన్నా కానీ ఈ దుర్గా నవరాత్రులు చేసే వలన అన్నీ కూడా పోయి చాలా మంచి ఫలితాలు అనేది వస్తుంది. మీకు శని బాధలు కూడా పోతాయి. అలాగే లక్ష్మీ కటాక్షం కూడా సమృద్ధిగా లభిస్తుందన్నమాట. ఏ కార్యమైనా సిద్ధిస్తుంది. మనము అమ్మను నిష్టతోని పూజ చేసుకోవాలి. అమ్మకి ఈ పూజలో సుగంధభరితంగా ఉండడానికి ప్రతిరోజు కూడా జవ్వాదు, ఇది జవ్వాదు పౌడర్ అండి. ఈ జవ్వాదు పౌడర్ని మనం ఇలాగా చల్లుతూ ఉంటే సుగంధ పరిమళం అమ్మవారికి ఎప్పుడు కూడా వస్తుంది. అమ్మవారు ఉండే ప్రదేశంలో మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత మంగళహారతులు ఇస్తున్నానండి. మంగళహారతులు ప్రతిరోజు కూడా ఇవ్వాలండి అమ్మవారికి. మనము అమ్మవార్లకి మంగళహారతులు ఇవ్వడం వల్ల మంచి పాటలు, మనకు భక్తి పరవశంగా మంచిగా ఒక పాట పాడుతుంటే ఆ వైబ్రేషనే వేరే అండి. మనము మంచిగా మీకు వచ్చిన పాటలతోని అమ్మవారికి మంగళహారతులు పాడుకొని తర్వాత పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. ఇలా పచ్చకర్పూరంతో హారతి ఇచ్చిన తర్వాత ఇంకా మన పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. అమ్మవారు ఎక్కువగా రాత్రిపూట పూజలు అందుకుంటారు నవదుర్గా మాతలు. ఎందుకంటే యుద్ధం చేస్తారనమాట. ఈ నవరాత్రులలో అమ్మవారు 9 రోజులు కూడా యుద్ధం చేస్తారు. అందుకనే మహిషాసుర మర్దిని లాస్ట్ అవతారం మహిషాసుర మర్దినిగా అమ్మవారు మనకి దర్శనమిస్తారనమాట. సో ఇట్లా పచ్చకర్పూరం కూడా హారతి ఇచ్చేసి ఇంకా కంప్లీట్గా ఈ పూజ అనేది కంప్లీట్ అయిపోయిందండి. అమ్మవారి అనుగ్రహం మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ దసరా నవరాత్రులు అందరూ కూడా సుఖ సంతోషాలతో అమ్మ దయతో ఉండి ఈ నవరాత్రులు అందరూ కూడా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. జై దుర్గా భవానీ మాతాకి జై. శ్రీమాత్రే నమః. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ లైక్ వేసుకోండి. ఖచ్చితంగా నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు మీకు ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ధన్యవాదాలండి. హ్యాపీ దసరా అండి ప్రతి ఒక్కరికి కూడా. Please subscribe my channel. శ్రీమాత్రే నమః.